హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Telangana ముఖ్యమంత్రి రేవంత్ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ అగ్రనాయకత్వంతో పాటుగా ఇతర పార్టీల ప్రముఖులను ఈ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు. కార్యకర్తల సమక్షంలో రేవంత్ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడంతో పాటుగా 6 గ్యారంటీల అమలుపైన తొలి సంతకం చేయనున్నారు. ఇక రేవంత్తో పాటుగా ప్రమాణం చేసే మంత్రుల జాబితా సిద్ధమైంది. అయితే ఇక్కడే హైకమాండ్ ట్విస్ట్ ఇచ్చింది. తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గురువారం మధ్యాహ్నం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాహుల్ రాక ఇప్పటికే ఖరారు కాగా సోనియా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పార్టీ అగ్రనాయకత్వం ఇంకా ముఖ్య నేతలు ప్రమాణ స్వీకారానికి వస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ ప్రముఖులను ఇంకా సినీ సెలబ్రిటీలను కూడా ఆహ్వానిస్తున్నారు. అయితే రేవంత్ ప్రమాణ స్వీకారం వేళ మిగిలిన మంత్రులు ప్రమాణం చేస్తారని భావించారు. అయితే సీఎం పదవి దక్కని సీనియర్లు తమ శాఖలు ఇంకా ప్రాధాన్యతలపైన ఇప్పటికీ హైకమాండ్ పైన ఒత్తిడి తెస్తూనే ఉన్నారు. సామాజిక సమీకరణాలు దెబ్బతినకుండా మంత్రివర్గ కూర్పు చేయాలని కాంగ్రెస్ నాయకత్వం సూచించింది. దీంతో పూర్తి స్థాయి మంత్రివర్గం కాకుండా రేవంత్ సీఎంగా ఇంకా మరో 6 మాత్రమే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణలో కొత్త మంత్రివర్గం పైన ఢిల్లీలో కసరత్తు జరుగుతూనే ఉంది. రేవంత్ సీఎం కావడంతో ఇప్పుడు కొత్తగా పీసీసీ చీఫ్ పదవి మరొకరికి ఖరారు చేయాల్సి ఉంటుంది. ఇదే సమయంలో స్పీకర్ ఎంపిక సైతం కీలకంగా ఉంది. ప్రతిపక్షం బలంగా ఉండటంతో స్పీకర్ పదవికి ఎంపిక పైన ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఇక రేవంత్ తో పాటుగా సామాజిక వర్గాల వారీగా సీనియర్లకు ప్రమాణం చేసే అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్లు కూడా తెలుస్తోంది. అందులో భాగంగా ఎస్సీ వర్గం నుంచి Batti Vikramarka, మాదిగ వర్గం నుంచి దామోదర్ రాజనరసింహ, ఎస్టీ వర్గం నుంచి మహిళకు ఇచ్చేలా Seethakka, మైనార్టీ వర్గం నుంచి షబ్బీర్ అలీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, బీసీ వర్గం నుంచి ఒక సీనియర్ నేతకు అవకాశం ఉందని తెలుస్తోంది. చివరి నిమిషంలో మార్పులు జరిగితే మినహా ఈ 6 ప్రమాణం చేయటం ఖాయంగా కనిపిస్తోంది. బట్టి విక్రమార్కకు డిప్యూటీ సీఎం ఖరారైంది. మంత్రి పదవుల కోసం ఢిల్లీ అగ్రనాయకత్వం నుంచి పలువురు ప్రముఖులు కలుస్తూ ఉన్నారు. జి వినోద్ నేరుగా సోనియాను కలిసి మంత్రి పదవి కోరారు. ఈ రాత్రిలోగా కసరత్తు పూర్తయితే పూర్తి స్థాయి మంత్రివర్గం పూర్తవుతుందని చెబుతూ ఉన్నారు. అయితే కసరత్తు పూర్తి కాకుంటే ఆ 6గురితో ప్రమాణ స్వీకారం చేయించే అవకాశం కూడా ఉంది. ఈ నెల 9న సీఎం హోదాలో రేవంత్ తొలిసారి ఢిల్లీకి రానున్నారు. ఆ రోజు సోనియాను కలిసి జన్మదిన శుభాకాంక్షలు చెప్పనున్నారు. అదే రోజున స్పీకర్ ఇంకా మిగిలిన మంత్రుల ఎంపిక, శాఖల ఖరారు పైన నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఆ వెంటనే మంత్రివర్గ విస్తరణ పూర్తి చేసి కేబినెట్ భేటీ ఇంకా నూతన అసెంబ్లీ సమావేశాలు దిశగా ఆలోచన చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది.